పార్వతీపురం మన్యం జిల్లా ఎల్విన్పేట సమీపంలో కురుపాం, గుమ్మలక్ష్మీపురం మండలాలకు సంబంధించి వెలుగు డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన మహిళా మార్ట్ను బుధవారం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతంలో మహిళా మార్ట్ పెట్టడం వలన మహిళలకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. మహిళా మార్ట్లో నాణ్యమైన సరుకులు సరసమైన ధరలకే విక్రయించాలని వెలుగు అధికారులకు సూచించారు. ప్రతి ఒక్కరూ మహిళా మార్ట్ను సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ కడ్రక కళావతి, వెంకటాపు భారతి, ఏపీఎంలు వెంకట్, ఆదయ్య, రెండు మండలాల సీసీలు పాల్గొన్నారు.
ఇప్పుడు మనము మనం నెల నెలకి ఒక్కసారి మనం మీటింగ్ పెట్టుకుంటున్నాం పెట్టుకుంటున్నామా? ఇది గవర్నమెంట్ కి అనుసంధానం చేసి పెట్టడం జరిగింది మహిళా మార్టు. ఇక్కడ అంటే ఇది ఎప్పటి నుండో మహిళలు, మా మహిళలందరూ కూడా ఎప్పుడు పెడతారా ఎప్పుడు పెడతారా అన్నారు. ఈ రోజు వచ్చింది సమయం, ఈ రోజు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఓపెనింగ్ చేయడం జరిగింది మహిళా మార్టు. కాబట్టి ప్రతి మహిళ సభ్యురాలందరూ కూడా ఇందులో భాగస్వామ్యులు. ఎందుకంటే ఇది గవర్నమెంట్ కి అనుసంధానంగా ఉంది కాబట్టి గవర్నమెంట్ ఎవరు మనమే, మందే. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా దీన్ని ఇక్కడ ఉన్నటువంటి మన ఏపీఎం గారు, దానికి సంబంధించి మన ఎండిఓ గారు, అలాగే ఓబీలు, డిపిఎం గారు అందరు కూడా ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా ఈ రోజు మంచి రోజు కాబట్టి దీని తర్వాత మళ్ళీ ఒక మూడు నెలల తర్వాతే ఉన్నాయి ముహూర్తాలు. ఈ రోజు అందుకే ఎకి ఎకినా ఇది చేయడం జరిగింది, ఓపెనింగ్ చేయడం జరిగింది. కాబట్టి ఇది బాగా సక్సెస్ అవుతుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.